హోల్సేల్ గాజువాక వచ్చానండి. అన్నీ రిటైల్గా దొరుకుతాయి. మనకి ఏం కావాలంటే అవి రూపాయి అర్ధ రూపాయి నుంచి కూడా దొరుకుతాయి. నేనైతే సామాన్లు తీసుకున్నాను షాప్కి. బాబు ఇవి అయితే వేయండి ప్రస్తుతానికి. ఈ రేట్ రేట్ వేసి మనండి.
వేస్తాను చెప్పమ్మా. ఐదు రూపాయలు ఒకటి.
డోలో బిస్కెట్ ఒకటి, మ్యారీగోల్డ్ ఒకటి, బొబ్బట్లు ఒకటి, ఐదు రూపాయలు అమ్మాలి.
ఉమ్, ఉమ్, ఐదు రూపాయలు
ఐదు ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా?
ఆ, కంపెనీది రూపాయి ప్యాకెట్ ఉంటుంది వేరేది.
ఇది రూపాయి. అది ఇచ్చి
ఆ, ఇస్తాను నేను.
కలద్దాలు ఒకటి,
ఉమ్, ఐదు రూపాయలు కలద్దాలకి ఇవ్వాలి పది రూపాయలు మీరు.
అదెంత రూపాయనా? ఐదు రూపాయలా?
ఆ, ఇంకా
ఆ తిప్పుడు బిల్ల ఎంత పడుతుంది బాబు?
ఇప్పుడు పిల్లలు ఒక మూడు,
చెప్తాను ఆగండి. ఆ, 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 ఆ,
రేగుడియలు రెండు, నెంబర్ టూ బీడీ ఒకటి, విమల్ ఒకటి, సన్ఫ్లవర్ సబ్బులు పది రూపాయలు ఆరు, మ్యారీగోల్డ్ ఒకటి రెండు,
ఆ, ఆ.
అలా అక్కడ మా ఐదు కురుకుర్లు
రేగుపళ్ళు ఇవి అప్పుడు వడియాలు ఎక్కడున్నాయమ్మా?
బయట
అది బయట.
బయట ఉంటాయా రేగు వడియాలు? రేగు వడియాలు ఒకటి తీసు బాబు. రేగు వడియాలు ఏవండి? మనకి ఎంత పడుతుందండి రేగు వడియాలు?
ఇరవై ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయల.
రూపాయలు ఐదు రూపాయలు రూపాయలు ఇస్తాను. ఇదే పానీపూరి ఒకటి, రింగ్స్ ఒకటి,
తిప్పుడు బిళ్ళ ఒకటి తీసుకున్నామండి.
క్యాష్ ఒకటి.
ఆ,
చిన్న షాప్ అని చెప్పాను కదా, పిల్లలు ఉంటారు మరి. ఏదమ్మా ఈ రెండు నావి.
ఇవ్వాలా?
అది వద్దు, ఇంకా ఫైవ్ రూపీస్ ఒకటి, పాప్కార్న్.
ఆ,
ఇది స్ట్రాంగ్ బిళ్ళలా బాబు? బాబు ఇది స్ట్రాంగ్ బిళ్ళలండి.
ఆ, ఇరవై రూపాయలు
ఇది ఎంత పడుతుంది మనకి? ఇరవై రూపాయలు పడుతుంది స్ట్రాంగ్ బిళ్ళలండి. ఇది ఒకటి తీసుకున్నాను.
ఎంత ఏంటి తమ్ముడు?
చెప్తాను.
రూపాయి లాలీపాప్ అంటే.
ఏసీ అమ్మ ప్యాకెట్.
గాజువాక వచ్చి హోల్సేల్ వచ్చానంటే మాత్రం అన్నీ మరి ఇంకా తీసుకోవడమేనండి. మా షా మా షాప్కి అన్నీ తీసుకుంటాను మరి ఇక్కడే. చాలా బాగుంటాయండి ఇక్కడ, ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇది రండి బాబు. ఇది గరం మసాలా అండి. ఇది మనకి మూడున్నరకి ఇది వేస్తుంటారు, కానీ తక్కువ అండి. నాలుగు రూపాయలది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మనం నాలుగు రూపాయలు తీసుకుంటే చక్కగా ఐదు రూపాయలు అమ్ముకోవచ్చండి.
మూడు మూడు కేజీలు ఇచ్చినాను.
సబ్జాలు ఇవి.
అలా ఆటో లేకుంటే వస్తుంది.
సబ్జాలమ్మ అది
ఎంత పడుతుందండి షీట్ మనకి?
ముప్పై ఐదు రూపాయలు.
ఒక షీట్ ఇవ్వండి సబ్జాలు.
అర రూపాయలకి వస్తుంది, ఐదు రూపాయలకి ఒకటి అమ్ముతారు.
హాఫ్ లీటర్ ఎంతవి?
నలభై రూపాయలు, యాభై రూపాయలు.
నలభై రూపాయలు. ఇక్కడ ఇక్కడ
ఇది పది రూపాయలు అండి ఇది.
ఎనిమిది డెబ్బై ఏడు, ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయలు అయింది.
ఇది కేసా పాంటా?
థమ్స్అప్ ఒక కేజీ.
ఇది నలభై రూపాయలు అమ్మాలా?
నలభై.
అలాగే.
ఇదిగో పట్టిక బయట
లింక లింక ఒక కేసు,
ఇంకా చూస్తున్నాను.
ఇస్తాను.
లింక ఒక కేసు నలభై రూపాయలు.
ఇచ్చే సైడ్
నాన్న ఇవి చూస్తున్నాను, ఇంకేం కావాలనేది ఒక ఐడియాకి ఇంకా రాలేదు.
చిన్న
సామాన్లు చూస్తే అన్నీ కొనాలనిపిస్తుంది.
పట్టుకెళ్ళి మళ్ళీ ఆటోలు
అల్ల ఆటో
మనకి సేల్స్ని పెట్టి ఏం కొనుక్కోవాలనేది కూడా కొనుక్కుందామని చెప్పేసి
యాభై రూపాయలు ఒక కేసు.
లోపల సైడ్లో లోపల బర్డ్ తీసుకున్నాను అనమాట.
ఆలోచిస్తున్నానండి నేనైతే.
అమెరికన్ ఆల్బినో క్యాప్చర్ కాక్టైల్ అని చెప్పేసి ఒక బర్డ్, దానికి ఓకే పర్లేదు తీసుకో.
నిలబడండి, తెచ్చిపడయా? వెనకాల వెనకాల వెనకాల
పదకొండు ఎంత అయింది? ఒకటి ఇంకా ఇవ్వాలా?
జీలకర్ర ఇది ఎంతేనండి బాబు?
యాభై రూపాయలు దాని ఏమైంది? అలాగే అలాగే.
ఓ లాలీపాప్ రాసుకోవా?
రాసాను.
నేనైతే ఖాళీగా ఉంటాను కదా వెళ్తున్నాను, మళ్ళీ వస్తాను.
జీలకర్ర ఒకటి తీసుకుంటున్నాను అండి. మరి మనం అమ్ముకోవాలి కదా ఇంటి దగ్గర, జీలకర్ర ఒకటి తీసుకుంటున్నాను.
అది యాభై ఐదు రూపాయలు ఉంది కదా, ఇందులో పది ఉన్నాయి, ఐదు స్ప్రైట్ ఉన్నాయి, ఇచ్చేస్తాను.
ఆ.
ఇది
అయ్యంత
యాభై ఐదు రూపాయలు ఏదైనా
అలాగే. ఇది ఇది నింపాలు ఎక్కువ ఉంది కదా, సరిపోతుంది.
ఇది నలభై రూపాయలు,
ఆహా, నలభై రూపాయలు
ఇది యాభై ఐదు రూపాయలు.
బాబు రేట్ వేసేయండి నాకు సామాన్లకి.
యాభై ఐదు రూపాయలు నలభై రూపాయలు తీసారా?
అది
బాబు రేట్ వేసేయండి బాబు, నాకు ఈ సామాన్లకి మీరు రేట్ వేసేస్తే
చేస్తాను. అది యాభై ఐదు రూపాయలు ఇస్తాను.
అయ్యో
నేను వెళ్ళిపోతాను ఇంటికి.
అన్నయ్య ఇగో తీసుకెళ్తాను, పట్టుకెళ్ళండి. అంటే మీరే డబ్బులు ఇచ్చారు ఇందాక, ఇంకా చిల్లర తీసుకొని యాభై ఐదు రూపాయలు ఇస్తాను ఒక కేసు.
యాభై యాభై ఐదు. ఆ, అలాగే.
అవునమ్మా, పెట్టేస్తానే.
ఈ అమ్మలో నాకు తెలియాలి కదా. ఆ, అది యాభై ఐదు కదా అమ్మ, యాభై యాభై ఐదునా అది?
యాభై ఐదు, ఇది యాభై ఐదు, నలభై నలభై.
ఇంకా ఇంకా ముప్పై లేవు.
ఇంకా పాతి రూపాయలు పల్పి ఆరెంజ్ ఉంది
ఆహా, ఎప్పుడు
కదా.
రస్కుల ప్యాకెట్ ఎంతమ్మా?
ఇరవై అమ్మా.
ఇరవై రస్కుల ప్యాకెట్.
అది
రస్కుల ప్యాకెట్ అండి.
నాకు బిల్లు వేసామ్మా. ఒకటి టైపర్లు రెండు ఇచ్చి ఇరవై ఐదు రూపాయలు టైపర్లు.
మనకి ఇవి మురి ఉండలు, మిరపకాయలు, పెరుగు మిర్చి అండి, ఐదు రూపాయలు పడుతుంది.
డబ్బులు ఎంత బిల్లు అంత చూసుకోసారి, బిల్లు ఎంత అంత ముందు చూసుకోవాలి కదా. బిల్లు ఎంత
ఉండ
వదిన అక్కడ ఖాళీ పదండి, వెనక్కి ఖాళీ అంటారు, ఆడ కూర్చున్నారా మీరు?
వెనక చోటు ఉంది.
లేదంటే రావాలి కూర్చోవాలి.
నేను చెప్తాను, నేను చెప్తాను.
నీళ్ళు పట్టుకెళ్ళి
అమ్మ బిల్లు చూడండి.
నా సామాన్లు అయితే హోల్సేల్గా ఇక్కడ తీసేసుకున్నానండి మా చిన్న షాప్కి. నాకైతే రేగు పళ్ళు తీసుకున్నాను, బాగుంటాయండి, చాలా బాగుంటాయి, నోటికి కమ్మగా ఉంటుంది. ఫస్ట్ టైం తీసుకుంటున్నాను రేగుపళ్ళు, ఎలాగుంటుందో చూసి మళ్ళీ తీసుకుంటాను.
డబ్బులు అర్జెంటుగా అర్జెంటుగా వచ్చింది.
కొంచెం లాగండి. అలాగే అలాగే అలాగే.
ఐదు.